ఈరోజు మన కథలో కథానాయకుడి పేరు శివ. తన పుట్టినరోజని దగ్గరలో ఉన్న గుడికి వెళ్తాడు. అక్కడ తను ఒక అమ్మాయిని చూస్తాడు. తనని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది శివకు. దగ్గరికి వెళ్ళి, మీరు నిత్య కదా అని అంటాడు. నిత్య, నేను గుర్తున్నానా? మనం కలిసి చదువుకున్నాం అని అంటాడు శివ. ఆ గుర్తుంది, ఎలా ఉన్నారు అని అడుగుతుంది నిత్య. ఇదే ఊరిలో ఉంటున్నావా నిత్య? అయినా నువ్వు చాలా మారిపోయావు, ఎందుకు అంత దిగులుగా ఉన్నావు? ఏమైనా ఉంటే నాతో చెప్పొచ్చుగా అని అంటాడు శివ. అదేం లేదు, కొంచెం ఎగ్జామ్ ఫీజు కట్టాలి, మనీ సెట్ కాలేదు అని అంటుంది నిత్య. ఈ మాత్రం దానికి బాధపడుతున్నావా? నేను ఇస్తాలే అని అంటాడు. ఆ వద్దు వద్దు అని అంటుంది. ఒక ఫ్రెండ్గా తీసుకో అని అంటాడు శివ. ఓకే అని చెబుతుంది. ఇలా వీరిద్దరి మధ్య స్నేహం కొన్ని నెలలు కాదు, కొన్ని సంవత్సరాలే గడిచింది. తను డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది. ఒక మంచి జాబ్ వస్తే బాగుండు కదా అని అంటుంది నిత్య శివతో. తన కోసం శివ చాలామంది కాళ్ళ వేళ్ళపడి మంచి ఉద్యోగంలో స్థిరపడేటట్టు చేస్తాడు నిత్యను. నిత్య ఎంతో సంతోషపడుతుంది. నీతో స్నేహం నేను ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యం శివ అని అంటుంది నిత్య. ఇలా వారిద్దరి మధ్య రెండేళ్లు గడిచాయి. శివ నిత్యకి ఒకరోజు కాల్ చేస్తాడు. ఆ నిత్య, రేపు నా బర్త్డే. ఇంకో స్పెషల్ డే ఏంటంటే నిన్ను నేను మొదటిసారి కలిసిన రోజు. ఒకసారి రేపు గుడికి రాగలవా? నీతో ఒక విషయం చెప్పాలి అని అంటాడు శివ. ఆ ఓకే శివ, వస్తాలే అని అంటుంది నిత్య. ఇద్దరు దేవుణ్ణి దర్శించుకుని ఒక దగ్గర కూర్చుంటారు. ఏదో చెప్తా అన్నావు శివ అని అంటుంది నిత్య. అది నిత్య, నీ చదువు, నీ ఉద్యోగం, నీ గోల్ రీచ్ అయ్యావు కదా, మనం పెళ్లి చేసుకుందామా అని అడుగుతాడు శివ. ఏంటి శివ, నీతో పెళ్ళా? శివ, నిన్నెప్పుడూ నేను ఆ ఉద్దేశంతోనే చూడలేదు, ఒక మంచి ఫ్రెండ్ అనుకున్నా అంతే అని అంటుంది నిత్య. మనం ఒకరినొకరు అర్థం చేసుకోకుండా పెళ్ళెలా చేసుకుంటాం? అయినా నా మనసులో వేరే వ్యక్తి ఉన్నారు శివ, సారీ, నన్ను క్షమించు, నువ్వు ఇచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చేస్తానులే అని ఖచ్చితంగా చెప్పేస్తుంది. నిత్య దృష్టిలో ప్రేమంటే కవ్వించడం, నవ్వించడం, డబ్బు. శివ దృష్టిలో ప్రేమంటే ఒక బాధ్యత. ఈ మోసాన్ని శివ తట్టుకోలేకపోతున్నాడు. శివకి చాలా కోపం వస్తుంది. అక్కడ నుండి ఇంటికి వచ్చేస్తాడు. కానీ ఇదే మోసం పెళ్ళైన తర్వాత జరిగి ఉంటే చాలా బాధగా ఉంటుంది కదా. తనలో తానే కుమిలిపోతాడు. ధైర్యం తెచ్చుకుంటాడు. కొన్నిసార్లు లవ్ బ్రేకప్ అయ్యింది అనుకుంటారు, కానీ మన విలువేంటో తెలియని వ్యక్తులు మనకు దూరం అయిపోవడమే మంచిది కదా. ఈ కథ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నేను మీ smiley శాంతి.